ఓ నా గురుకుల 1:2 మెరిట్ అభ్యర్థి, నిన్నే ఇకనైనా మేల్కొను, రా కదలిరా. 4000 గురుకుల ఉపాధ్యాయ ఉద్యోగాలను బ్యాక్లాగ్స్ పేరుతో దోపిడీ చేస్తున్న ఈ దుర్మార్గపు పాలనను ప్రశ్నించు. కేసీఆర్ రాక్షస పాలనని అంతం చేసిన నీవు మా కాంగ్రెస్ పాలన, మా ప్రజాపాలన అని ఊరూరా తిరిగి మురిసిన నువ్వు సిగ్గుపడు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఎంపీ ఎలక్షన్ కోడ్ హడావిడి, అత్యుత్సాహం, రాజకీయ కుట్రా సౌలాభం వలన ఇప్పుడు నీ చేతిలో ఉన్న గురుకుల టీచర్ జాబ్ని అధికారులు మరియు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్కామ్ చేస్తున్నది. 8 సంవత్సరాలుగా నీ కన్న బిడ్డలని, తల్లిదండ్రులని, నీ మొత్తం కుటుంబాన్ని వదిలి నువ్వు కష్టపడి సాధించుకున్న నీ జీవిత ఆశయమైన గురుకుల టీచర్ జాబ్ని ఈ 100 రోజుల స్కామ్ గ్రేస్ పాలన బ్యాక్లాగ్ పేరుతో దోపిడీ చేస్తుంది. అసలు ఎలాంటి సమస్య లేని నీ జాబ్ రిక్రూట్మెంట్లో పై స్థాయి పోస్టులైన డిఎల్, జేఎల్ రిజల్ట్స్ కాకుండా క్రింది స్థాయి పోస్ట్ అయిన పీజీటీ రిజల్ట్స్ ఇచ్చి సమస్య సృష్టించింది ఎవరు? నెల రోజుల నుండి నీకు, పసిపిల్లలు ఉన్న నీ కుటుంబానికి కడుపు నిండా తిండి, కంటిపై కునుకు లేకుండా హైదరాబాద్ రోడ్లపై ధర్నాలు చేసే పరిస్థితిని సృష్టించడానికి కారకులు ఎవరు? తప్పుడు పరీక్ష పెట్టింది ఎవరు? తప్పుడు రిజల్ట్స్ ఇచ్చింది ఎవరు? ఎవరి నిర్వాకం, ఎవరి అసమర్థత వలన నీవు కష్టపడి సాధించుకున్న నీ గురుకుల జాబ్ని కోల్పోతున్నావు? నీ కోసం, నీ జాబ్ కోసం, నీ కుటుంబ రక్షణ కోసం మన గురువు, తెలంగాణ ఉద్యమ నాయకుడు, నిరుద్యోగుల గుండె చప్పుడు, గురుకుల 1:2 మెరిట్ అభ్యర్థుల కోసం మొదటి నుండి పోరాటం చేస్తూ ఇప్పుడు కూడా మన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మన అశోక్ సార్ని, వారి కుటుంబాన్ని మరియు మన తెలంగాణ ముస్లిం ఆడబిడ్డ సోదరి అస్మా గారిని, ఇంకెందరో మన జాబ్స్ కోసం ఉద్యమిస్తున్న ఆడబిడ్డలని, సోదరులని వచ్చి కాపాడుకో. యావత్ తెలంగాణ ప్రజానికి అసలు నిజమేంటో, నీకు రావాల్సిన 4000 గురుకుల టీచర్ జాబ్స్ పైన కన్ను పడిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వ దురాశ ఏంటో, 4000 కుటుంబాలు ఎలా రోడ్డు మీద పడుతున్నాయో వివరించు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, నిరుద్యోగుల పక్షపాతి అని నమ్మి గద్దెనెక్కించి మోసపోయిన నువ్వు ఎందుకు ఈరోజు రోడ్లపైకి ధర్నాకి వస్తున్నావో, ఎందుకు పోలీస్ స్టేషన్స్లో అరెస్టు చేయబడుతున్నావో, ఎందుకు ఆమరణ నిరాహార దీక్షలు చేయబడుతున్నావో యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలిసేలా నీకు జరుగుతున్న అన్యాయాన్ని, నువ్వెలా గురుకుల టీచర్ జాబ్ కోల్పోతున్నావో వివరించు. నువ్వు నమ్మి ఓటేసిన నీ నియోజకవర్గ ఎమ్మెల్యేని నిలదీయు. 4000 కుటుంబాల గోస కనపడట్లేదా అని ప్రశ్నించు. చివరగా రెండు మాటలు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఆంధ్ర మహిళ అయిన కుమారి ఆంటీ సమస్య గంటలోనే అర్థం చేసుకొని పరిష్కరించిన మీరు మిమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించుకున్న ఈ 4000 తెలంగాణ టీచర్స్ రిక్రూట్మెంట్ అభ్యర్థుల గోస అర్థం కావట్లేదా? పరిష్కరించారని లేదా? గుర్తుపెట్టుకోండి, టీఆర్ఎస్ ప్రభుత్వ పతనానికి TSPSC group 1, group 2 పరీక్షలు ఎలా కారణమయ్యాయో, మీ కాంగ్రెస్ ప్రభుత్వ పతనానికి మా 4000 గురుకుల టీచర్ పోస్ట్ కారణమవుతున్నాయి. ఖబర్దార్. Every dog has its a day. జై తెలంగాణ. వర్ధిల్లాలి గురుకుల 1:2 మెరిట్ అభ్యర్థుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want We want
justice. justice.